ఇందిరమ్మ ఇల్లు వద్దు, అవి డబ్బా ఇల్లు అంటూ kcr భాషా యాసలతో మోసగించారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మండిపడ్డారు. సూర్యుడు తూర్పున ఉదయించి ప్రపంచానికి ఎలా వెలుగు ఇస్తాడో అలాగే తెలంగాణకు ఖమ్మం జిల్లా భద్రాచలం, మనుగూరు తూర్పునే ఉంటుందని, అందుకే ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని భద్రాచలంలో శ్రీరామచంద్రస్వామి ఆశీర్వాదంతో ప్రారంభించామన్నారు. తాము మంచి చేస్తుంటే చూడబుద్ధి కాక తండ్రి కొడుకులు, బిడ్డ అల్లుడు శాపాలు పెడుతున్నారని, పిల్లి శాపాలకు ఉట్టి తెగిపడుతుందా అని ఆయన ప్రశ్నించారు. 90 రోజుల్లో తాము హామీలన్నీ అమలు చేస్తున్నామని, బీఆర్ఎస్ ఇచ్చిన హామీలు 10 ఏళ్లలో అమలయ్యాయా అని కేటీఆర్ ఆయన తండ్రి kcrను ప్రశ్నించాలని ముఖ్యమంత్రి సూచించారు. తాము 90 రోజుల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చామని, గత ప్రభుత్వంలో ఉద్యోగాలు రాక ప్రశ్నపత్రాలు లీకై నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఒక్కనాడైనా kcr, హరీష్ రావు, కేటీఆర్ పరామర్శించారా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. బీఆర్ఎస్ అంటే బిల్లా రంగా సమితి అని, హరీష్ రావు, కేటీఆర్ రాష్ట్రాన్ని కొల్లగొట్టిన తోడు దొంగలని ముఖ్యమంత్రి మండిపడ్డారు. kcr చార్లెస్ శోభరాజ్ అని, ఆయన పాపాలతో కాళేశ్వరం కూలిపోయి, మేడిగడ్డ మేడిపండై, అన్నారం పగిలిపోయి సుందిల్ల దెబ్బతిందని ముఖ్యమంత్రి ఆరోపించారు.